అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ గురించి మరో అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? అయితే వివరాలకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నానికి ఒక లైక్ చేయండి, ఓకేనా? అయితే టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల కేటగిరీ కింద ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల పింఛన్లు అయితే ఉన్నాయి. మరి ఈ ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల పింఛన్లు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందులో బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసింది. ఎప్పుడు? జనవరిలో. అంటే ఇప్పటికి సెప్టెంబర్ నెల, దగ్గర దగ్గర తొమ్మిది నెలలు రీవెరిఫికేషన్ అయితే జరిపింది. మరి ఈ రీవెరిఫికేషన్లో ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల పింఛన్లో ఐదు లక్షల పింఛన్లు రీవెరిఫికేషన్ అయితే జరిపింది. ఐదు లక్షల పింఛన్లు. ఈ ఐదు లక్షల పింఛన్లు రీవెరిఫికేషన్ జరపగా లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించడం జరిగింది. ఇంకా మిగిలిపోయిన వారు ఉన్నారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల పింఛన్లు, ఓకేనా? అయితే కనుక ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లకు ఆగస్టు నెలలో వీళ్ళకు నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. మీ పింఛన్లు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి రద్దు చేస్తున్నాము, మీకు అర్హత లేకుండా పింఛన్లు లబ్ధి పొందుతున్నారని చెప్పేసి వీళ్ళకు నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లకు, ఓకేనా? అయితే నగన నోటీస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి గవర్నమెంట్ అనేది అవకాశం అయితే ఇవ్వడం జరిగింది ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లకు. ఒకవేళ మీకు అభ్యంతరం ఉంటే నగన అప్పీల్ చేసుకోండి. ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ, ఇరవై తొమ్మిదో తేదీ ఈ రెండు డేట్లలో అప్పీల్ చేసుకోండి. ఒకవేళ అప్పీల్ చేసుకుంటే కనుక ఒకవేళ అర్హత కలిగి ఉంటే మీ పింఛను మళ్ళీ యథావిధిగా కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అప్పీల్ చేసుకున్నారు చాలామంది. ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛను చాలామంది అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకునే ప్రతి ఒక్కరికి సెప్టెంబర్ ఒకటో తేదీన పింఛన్ అనేది యథావిధిగా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఆరు వేలు వస్తుంటే ఆరు వేలు, గతంలో ఎంతైతే పింఛన్ వచ్చేదో ఆరు వేలు అయితే ఆరు ఆరు వేలు, పదహైదు వేలు అయితే పదహైదు వేలు ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. అయితే కనుక ఇప్పుడు సెప్టెంబర్ నెలలో వీళ్ళు అప్పీల్ చేసుకున్న ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లు అప్పీల్ చేసుకున్నారు కదా, వీళ్ళకు మళ్ళీ రెండోసారి నోటీస్ ఇచ్చి మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే పంపించాలి. కానీ ఇంతవరకు వీటికి ఉండే ఎటువంటి ప్రస్తావన అయితే లేదు. ఈరోజు డేట్ ఎంత? సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగు, అంటే ఇంకా ఆరు రోజులు ఉంది లాస్ట్. ఈ సెప్టెంబర్ నెల ఆ రోజు లాస్ట్ ఎండింగ్. అంటే ఆ అక్టోబర్ ఒకటో తేదీన పింఛను పంపించాలంటే ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లు రీవెరిఫికేషన్ జరపాలంటే టైం సరిపోదు. ఆల్రెడీ డేటా అనేది వెళ్ళిపోయి ఉంటుంది. ఏ మండలంలో ఎన్ని పింఛన్లు ఉన్నాయి, జిల్లాలో ఎన్ని పింఛన్లు ఉన్నాయి, ఎంత అమౌంట్ అనేది వీళ్ళకి డేటా ప్రాసెస్ అనేది అయిపోయి ఉంటుంది, ఓకేనా? కాబట్టి ఇప్పుడైతే రీవెరిఫికేషన్ జరిపే అవకాశం అయితే ఉండదు, ఓకేనా? ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లు మళ్ళీ రెండోసారి వెరిఫికేషన్ జరపాలని అనే టైం అయితే ఉండదు. కాబట్టి వీళ్ళకి అనేది అక్టోబర్ ఒకటో తేదీన పింఛన్ అనేది యథావిధిగా కొనసాగించడం జరుగుతుంది. అర్థమైందా? ఇంకోటి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల పింఛన్లు ఉన్నాయి, మిగిలిపోయిన వారు ఉంటారు. వీళ్ళకి చాలామంది కొద్దిమందికి నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో నిలుపుదల చేయడం జరిగింది కొద్ది రోజులు. ఎందుకంటే ఎందుకంటే ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లు రెండోసారి రీవెరిఫికేషన్ పోయి రావాలి కాబట్టి ఈ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల పింఛన్లు అనేది నిలుపుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల పింఛన్లే వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. కానీ ఇవే నిలుపుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రీవెరిఫికేషన్ వల్ల గవర్నమెంట్ కొంచెం బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి రీవెరిఫికేషన్ ఎత్తేసే అవకాశం కూడా ఉండొచ్చు. ప్రస్తుతానికైతే ఈ నెల అయితే లేదు. మరి రేపు నెల నుంచి ఏమైనా అధికారం నుంచి వచ్చినట్టు సమాచారం ఉంటే కనుక నేను వీడియోలు తెలియజేస్తాను. ఇప్పటికైతే కనుక లేదు, యథావిధిగా ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే కనుక ఈ రీవెరిఫికేషన్ తీసేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అర్థమైందా? ఎందుకంటే దీనివల్ల కొంచెం బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి పూర్తిగా రీవెరిఫికేషన్ తీసేసే అవకాశం అయితే కొంచెం కనపడతా ఉంది. అర్థమైందా? ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో దివ్యాంగుల పింఛన్లు ఎవరైనా నోటీస్ ఇచ్చి అప్పీల్ చేసుకునే వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. యథావిధిగా అక్టోబర్ ఒకటో తేదీన పింఛన్ అనేది కొనసాగించడం జరుగుతుంది. మీకు ఎంతైతే అమౌంట్ వస్తుందో అమౌంట్ అక్టోబర్ ఒకటో తేదీన ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.